Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ఫలితాలు వచ్చి కొత్త ప్రభుత్వం ఏర్పాటై 2 నెలలు దాటినా ఇంకా రిజల్ట్స్ పై వైసీపీ అనుమానాలు వ్యక్తం చేస్తూనే ఉంది. ఆ పార్టీ నేతలు ఇలాంటి స్టోరీలను షేర్ చేస్తుంటే ఆ పార్టీని సపోర్ట్ చేసే మీడియాలో ఇలాంటి కథనాలు వస్తూనే ఉన్నాయి. ఎందుకంటే ఈవీఎం ట్యాంపరింగ్ జరిగిందని, అందుకే కూటమి ప్రభుత్వం ఏర్పడిందని. సో ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇప్పుడు ఒంగోలులో జరుగుతున్న వ్యవహారం మరో ఎత్తు. 2024 అసెంబ్లీ ఎన్నికల్లో ఒంగోలు స్థానం నుంచి ఓడిపోయిన మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి తన ఫలితాలపై అనుమానం పడుతూనే ఉన్నారు స్టిల్. సో ఈవీఎంలలో ఏదో జరిగిందన్న ఆయన డౌట్ క్లియర్ చేయాలన్న ఎన్నికల సంఘానికి అభ్యర్థన పెట్టుకున్నారు. సో ఆయన రిక్వెస్ట్ మేరకు ఎన్నికల సంఘం కూడా స్పందించింది. డౌట్స్ క్లారిఫై చేసేందుకే మాక్ పోలింగ్ నిర్వహించాలని డిసైడ్ అయింది. సో ఒంగోలులో అనుమానాస్పదంగా ఉన్న 12 ఈవీఎంలలో మాక్ పోలింగ్ నిర్వహించనున్నారు. భాగ్యనగర్ గోదాంలో ఉన్న ఈవీఎంలను మాక్ పోలింగ్ నిర్వహిస్తారు. 4 రోజుల పాటు ఈ మాక్ పోలింగ్ చేపడతారు. ఒక రోజుకు 3 ఈవీఎంలకు మాక్ పోలింగ్ జరుపుతారు. బెల్ ఇంజనీర్ సమక్షంలో ఈ ప్రక్రియ అంతా జరగనుంది. సో రోజు ఉదయం 10 గంటలకు ప్రక్రియ ప్రారంభం కానుంది. ఇలా మాక్ పోలింగ్ నిర్వహించేందుకు అయ్యే ఖర్చును మొత్తం బాలినేని శ్రీనివాసరెడ్డి భరించాలి. ఎందుకంటే ఇది ఆయన పర్సనల్ అభ్యర్థన మేరకు జరిగింది కాబట్టి. సో ఇది ఎన్నికల సంఘం పెట్టిన ఒక షరతు. ఇప్పటికే ఖర్చును అంచనా వేసిన ఎన్నికల సంఘం ఆయన నుంచి నగదును డిపాజిట్ చేసుకుంది. సో ఇలా ఎవరైనా ఈవీఎంలపై అనుమానం ఉన్న వాళ్ళు నగదు చెల్లించి మాక్ పోలింగ్ నిర్వహించుకోవచ్చు. ఇప్పుడు ఒంగోలు విషయంలో కూడా అదే జరుగుతుంది. 2024లో ఎన్నికల్లో ఒంగోలు అసెంబ్లీ స్థానం నుంచి పోటీ చేసిన 26 మంది అభ్యర్థులకు కూడా అధికారులు సమాచారం అందించారు. వాళ్ళ సమక్షంలో లేదా వాళ్ళు సూచించిన ఏజెంట్ సమక్షంలో మాక్ పోలింగ్ ప్రక్రియ పూర్తి చేయనున్నారు అధికారులు. కలెక్టర్ తమీమ్ అన్సారియా, ప్రత్యేక కలెక్టర్ ఝాన్సీ లక్ష్మి ఆధ్వర్యంలో ప్రక్రియ పూర్తి చేసి అధికారులకు రిపోర్ట్ అందజేస్తారు వీళ్ళంతా. సో మొన్న జరిగిన ఎన్నికల్లో ఒంగోలు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ నుంచి వైసీపీ తరఫున పోటీ చేసిన బాలినేని శ్రీనివాసరెడ్డిపై కూటమిలో టీడీపీ నుంచి పోటమి చేసిన దామచర్ల జనార్దన్ రావు విజయం సాధించారు. జనార్దన్కు 1,18,000 ఓట్లు వస్తే బాలినేని శ్రీనివాసరెడ్డి కేవలం 84,000 ఓట్లు మాత్రమే వచ్చాయి. సో ఇక్కడ పోటీ చేసిన Congress అభ్యర్థి నాగలక్ష్మికి 2,067 ఓట్లు వచ్చాయి, నోటాకు 1,300 ఓట్లు వచ్చాయి. సో ఇక్కడ 26 మంది అభ్యర్థులు పోటీ చేసిన మిగతా వాళ్ళు ఎవరు కూడా 500 కంటే ఎక్కువ ఓట్లు రాలేదు. సో మిగతా ఇండిపెండెంట్లకి కూడా ఇలా వచ్చింది. సో వాస్తవానికి ఎలక్షన్స్ అయిపోయి రిజల్ట్ వచ్చి 2-3 నెలలు గడుస్తున్నా సరే ఇంకా వైసీపీ ఈ అసత్య ప్రచారానికి తెరదించట్లేదని చెప్పాలి. కేవలం ఈవీఎం ట్యాంపర్ జరిగిందనే కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చిందని వైసీపీ దిగిపోయిందని చెప్పి కూడా వాళ్ళంతా వైసీపీ నేతలంతా కూడా ఎప్పటి నుంచో ఆరోపిస్తున్న పరిస్థితి. సో ఇలాంటి నేపథ్యంలో ప్రత్యేకంగా ఒంగోలు దగ్గర నుంచి మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరావు ఫస్ట్ టైం ఆయన ఓటమి చవి చూశారు. ఓటమిని జీర్ణించుకోలేకపోతున్న బాలినేని ఎలాగైనా సరే అసలు ఏం జరిగిందో తెలుసుకోవాలని ఆ కసి ఆయనలో ఎప్పటి నుంచి కనిపిస్తుంది. సో అందుకే ఆయన ప్రత్యేకంగా ఆయన డబ్బుతో ఆయన ఇప్పుడు అక్కడ మాక్ పోలింగ్ జరిపిస్తున్నారు. ఈవీఎంలలో నిజంగానే నేను ఓడిపోయినా ఇలా వైసీపీకి వచ్చిన ఓట్లని అవన్నీ కూడా తెలుసుకోబోతున్నారు. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి #U.